Praise the lord. అందరికీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో ప్రత్యేకించి వందనాలు మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు విజయవాడ ధర్నా చౌక్కి క్రైస్తవ సమస్యలపై క్రైస్తవ సమాజం ఇచ్చినటువంటి పిలుపు మేరకు నేను, అదేవిధంగా నాతో పాటు నా సహచరులు, దైవజనులు మరి సురేష్ పాల్ గారు, మా ప్రియులు ఏఐసిఎఫ్ నాయకులు రాజ్ కుమార్ గారు, అదేవిధంగా హ్యామ్ కుమార్ గారు, అదేవిధంగా ఉండి యూపీఏ ప్రెసిడెంట్ గారు డానియల్ గారు, అదేవిధంగా భీమవరం ఏపీసీపీఏ వైస్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి రాజుబాబు గారు, అంతేకాకుండా ఇంకొన్ని కార్లు వెనక భాగంలో ప్రియులు నేపాల్ దేవదాస్ గారు కాళ్ళమండలానికి సంబంధించినటువంటి దైవజనుల సమూహం వెనక భాగంలో వస్తున్నారు. అదేవిధంగా భీమవరం నుండి జేడీవీ ఫౌండేషన్ అధినేత రాజేష్ ఖన్నా గారు, ఏవేల్ మినిస్ట్రీస్ బిఎంపిఎఫ్ దైవజనులు వెనకాల కారులో రావడం జరుగుతుంది. కాబట్టి విజయవాడ ధర్నా చౌక్ మేము కొద్ది నిమిషాల్లో చేరుకోబోతా ఉన్నాం. ఆ విజువల్ మీకు చూపిస్తాను. మేము ఆల్రెడీ విజయవాడ దీన్ని రామవరప్పాడు జంక్షన్కి చేరుకున్నాం. రామవరప్పాడు జంక్షన్ నుండి ధర్నా చౌక్కి వెళుతూ ఉన్నాం. ఈ రోజుల్లో మరి క్రైస్తవులపై విపరీతమైనటువంటి దాడులు జరుగుతున్నటువంటి నేపథ్యంలో క్రైస్తవుల పక్షంగా మాట్లాడేటటువంటి అనేకమైనటువంటి సంస్థలు ఉన్నప్పటికీ కూడా సమస్యలు తీవ్రతరం అవుతున్నటువంటి పరిస్థితుల్లో ఎవరు కూడా నోరెత్తకుండా సైలెంట్గా ఉండిపోవడం అనేటటువంటిది కొంచెం బాధను కలిగిస్తూ ఉంది. ఏది ఏమైనా డినామినేషన్స్కి అతీతంగా, అసోసియేషన్స్కి అతీతంగా క్రైస్తవ సమస్యల మీద ఎవరైనా ఒక పిలుపు ఇచ్చినప్పుడు ఖచ్చితంగా క్రైస్తవులందరూ కూడా, దైవజనులందరూ కూడా ఒక తాటి మీదకి రావాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. కొందరు హెచ్చు కొందరు తక్కువ అనేటటువంటి భేదం ఏ రోజైతే మనలో కనిపిస్తూ ఉంటుందో, లేకపోతే వీళ్ళు పిలిస్తే మేము వెళ్ళడం ఏంటి అనేటటువంటి ఆలోచన ఎప్పుడైతే వ్యవస్థలో ఉంటుందో, మనకు తెలియకుండా మనమే మన వ్యవస్థని నాశనం చేసుకునేటటువంటి వారిలో మొదటి వరుసలో మనం ఉంటాం మొదటి వరుసలో మనం ఉంటాం.
రింగ్ లైన్ తీసేసుకోండి. రింగ్ లైన్ వెళ్ళిపోదాం అలాగా.
కాబట్టి దయచేసి ఏ ఒక్కరూ కూడా అటువంటి భావాన్ని తలకెచ్చు ఎక్కించుకోకుండా అందరూ కూడా చేయి చేయి కలపాలి. పిలుపు ఎవరు ఇచ్చినా సరే మన బాధ్యత, మన వ్యవస్థని ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన బాధ్యత మనది. కాబట్టి మన వ్యవస్థ కోసం మనం ఖచ్చితంగా చేయి చేయి కలపాలి, మన హక్కుల్ని పరిరక్షించుకోవాలి, సాధించుకోవాలి.
ప్రభుత్వాలు మనకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గుర్తించాలి. ఒకవేళ సమాజంలో చాలామందికి కొంతమంది ప్రజాప్రతినిధుల మీద చాలా అసంతృప్తి ఉంది. మీ అసంతృప్తి మీ మనసులో పెట్టుకుంటే ప్రభుత్వానికి ఎలా తెలుస్తుంది? మీ అసంతృప్తి ఏదైతే ఉందో, మీరు ఏ బాధ అయితే అనుభవిస్తున్నారో, ఎక్కడైతే మీరు అణచబడుతున్నారో, ఎక్కడైతే మీరు దోచుకోబడుతున్నారో ఖచ్చితంగా ఆ విషయాన్ని పబ్లిష్ చేయాలి, మాట్లాడాలి. లైవ్లో లేకపోతే విషయం, సమస్య లైవ్లో లేకపోతే ఖచ్చితంగా మనకు మనమే ద్రోహం చేసుకుంటున్నటువంటి వారం అనే విషయాన్ని గుర్తించాలి. ఇప్పుడు అందరూ సువార్త ప్రకటించడంలో బిజీగా ఉన్నారు. సువార్త లైవ్లో లేకపోతే యేసుక్రీస్తు గొప్పతనం ప్రపంచం గుర్తించగలుగుతుందే? ఆలోచించండి. సువార్త లైవ్లో ఉంటేనే యేసుక్రీస్తు ప్రపంచానికి తెలియబడుతున్నాడు. మాట్లాడేవాడు ఉంటేనే. మాట్లాడేవాడు లేకపోతే యేసుక్రీస్తు ప్రపంచానికి ఎలా తెలియబడతాడు? ఈరోజు సమస్య మీద మాట్లాడే వాళ్ళు ఉంటేనే ప్రభుత్వం దృష్టికి మన సమస్య వెళుతుంది, ప్రభుత్వం మన సమస్యను గుర్తిస్తుంది. అలా కాకుండా ఎవరికాళ్ళు నోరు నోరు మూసుకుని కూర్చుని ఎవరికి వారు ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది మన స్వజాతీయులు, నాకు మేలు జరుగుతుంది కదా, నేను బాగున్నాను కదా, నా పిల్లలు బాగున్నారు కదా, మా నా మట్టుకు ఏ రకమైనటువంటి ఇబ్బంది లేదు కదా అని అనుకుని మీరు గనక వ్యవస్థకు ద్రోహం చేస్తే, దేవుడు మీకు ఇచ్చిన అవకాశానికి తగ్గట్టుగా వ్యవస్థ కోసం మీరు బ్రతకపోతే మిమ్మల్ని దేవుడు చూసుకుంటాడు. కానీ దేవుని దేవుని ప్రజల పక్షంగా ఆనాడు హామన్ మొర్దెకై చెప్పాడు, నువ్వు గనక రాజనగర్లో ఉన్నానని నీ మట్టుకు నువ్వు మా విషయంలో ఏ మాత్రం కూడా నువ్వు గొంతు గొంతెత్తకపోతే నీ విషయాన్ని దేవుడు చూసుకుంటాడు, కాకపోతే మాకు వేరొక దిక్కు నుండి సహాయం వస్తుందని చెప్పినట్టుగానే క్రైస్తవ్యాన్ని కాపాడేటటువంటి దేవుని యొక్క హస్తం ఎల్లప్పుడూ ఉంటుంది. మాట్లాడాల్సిన వాళ్ళు మాట్లాడకపోతే దేవుడు ఎవరో ఒకరిని లేవనెత్తుకుంటాడు. న్యాయం చేయాల్సిన వాళ్ళు న్యాయం చేయకపోతే, న్యాయం కోసం నిలబడాల్సిన వాళ్ళు న్యాయం కోసం నిలబడకపోతే, అక్కరకు రానటువంటి వ్యక్తుల్ని నిలబెట్టుకుని దేవుడు మాట్లాడుకుంటాడు, దేవుడు వాడుకుంటాడు, ఆయన పని చేయించుకుంటాడు. యావత్ క్రైస్తవ్యం ఈ సత్యాన్ని గుర్తించాలి. క్రైస్తవ్యం అంటే ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మన గౌరవానికి, మన హక్కులకు, మన స్వేచ్ఛకు, మన స్వాతంత్ర్యానికి అడ్డు తగిలేటటువంటి ప్రతి బండ మీద యుద్ధం మనం చెయ్యాలి. అలా చెయ్యకపోతే మనకి ఉన్నటువంటి స్వేచ్ఛ స్వాతంత్ర్యాల్ని హరించేసి మాట మాట్లాడే శక్తి ఉన్న మాట్లాడలేని వాళ్ళుగా, చో కాబట్టి ఈ ప్రకారంగా చేసేటటువంటి పరిస్థితి సమాజంలో ఉండి ఉంటుంది. ఇలాంటి విషయాల్ని ఖచ్చితంగా మనం సరిచేసుకోవాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. మేము ఈ సమయంలో అందరం కూడా భీమవరం నుండి వెళుతున్నాము అంటే ఇది బాధ్యత. అలాగే అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు అన్ని ప్రాంతాల నుండి స్పందించాలి. అలా స్పందించే క్రైస్తవులుగా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను.
భర్తీ చేయాలి ప్రైవేట్ పోస్టులను, భర్తీ చేయాలి ప్రైవేట్ పోస్టులను.